ఈడుగు దేవమ్మ గారు, నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు, ఈమె కూడా శాలువాతో సన్మానించి చీరను ప్రజెంటేషన్ చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. ధన్యవాదాలమ్మా. అదేవిధంగా
దేవమ్మకి కొద్దిగా జరుగు, దేవమ్మక కొద్దిగా.
అనుభవాన్ని కానీ, శక్తిని కానీ, అదే రకంగా తోడు కానీ ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు మరి ఇక్కడ చెప్పాలి నేను. మా తండ్రి గారి ఆశీర్వాదంతో ఒకరు నా తల్లి గారు అయితే, అదే రకంగా ఇప్పుడు నా భార్య నిత్యాదేవి. ఎందుకు చెప్తున్నానంటే ఇద్దరు మహిళలు నా జీవితంలో నా తల్లి గారు స్వర్గస్థులయ్యే ముందు ఎలక్షన్లలో మీ అందరితోటి, మీ అందరి ఆశీర్వాదంతో కూడా 2014-19లో కూడా నా తల్లిగారు నా పక్క నుండి నిలబడి ఆ రోజు వారు మా తండ్రి గారి యొక్క ఆశయాల్ని కొనసాగించాలని చెప్పి ఒక మహిళామూర్తిగా నా తల్లిగారు ఎవరైతే స్వర్గంలో ఉన్నారో ఇప్పుడు నా మాట వింటుంటారు నేను చెప్పే మాట, వారు దగ్గరుండి వెన్ను తట్టి ప్రోత్సహించి నన్ను మా తల్లిగారు ముందుకు తీసుకుపోతే ఒక మహిళామూర్తిగా పెళ్ళైన తర్వాత ఈరోజు రాజకీయాలు ఉన్నప్పుడు మీకు తెలుసు, సమయం ఇవ్వలేము, మాట్లాడలేము, ఎన్నో రోజులు ఎన్ని రకాలుగా ప్రజాసేవలో అదే రకంగా మీ అందరి కార్యక్రమాల్లో ముందుకు పోవాలన్నప్పుడు ఇంట్లో ఎట్లా ఉంటుందో మీకు తెలుసు. అన్నిటికీ సహించుకొని నాకు సహకరించేటువంటి నా భార్య. ఈ రోజు ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఇప్పుడే ఎండిఓ గారు చెప్పారు, ఇక్కడున్న మాతృమూర్తులందరూ కూడా మీరందరూ కూడా ఒక పాత్రలో కాదు, ఒక అత్తగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒక భార్యగా, అదే రకంగా ఒక తల్లిగా, ఈ అనేక రకాల పాత్రలో ఒక కుటుంబం నడవాలన్నా, ఒక వ్యవస్థ నడవాలన్నా మాతృమూర్తులు ఎవరైతే మీరున్నారో, మహిళా లోకం నుంచి వచ్చినటువంటి నారీ లోకంలో ఉన్నటువంటి మీరందరూ, మహిళా మనులందరూ కూడా మీ యొక్క సంకల్పం కానీ మీ యొక్క పట్టుదల కానీ ఒక్కసారి మీరు డిసైడ్ చేశారంటే మిమ్మల్ని చేంజ్ చేయడం కానీ కొట్టడం కానీ ఎవరి వల్ల కాదు.